ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరం ప్రజల సందర్శనార్థం కొరకు ఇలా 18వసారిగా ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. సాధారణంగా జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరం పాత దేవాలయంలో అనగా బోమ్ జీసస్ బెసిలికా దేవాలయంలో ఒక వెండి బాక్స్ లో పెట్టి భద్రపరుస్తూ ఉంటారు. దాదాపుగా 500 సంవత్సరాల నుండి జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరం అదే వెండి బాక్స్ లో దేవాలయం పై భాగంలో భద్రపరుస్తూ ఉన్నారు. అయితే 10 సంవత్సరాలకు ఒకసారి జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరాన్ని ప్రజల సందర్శనార్థం కొరకు ఇలా ప్రజల ముందుకు తీసుకొస్తూ ఉంటారు. జేవియర్ గారి యొక్క పవిత్ర సందర్శనలో అనేకమైనటువంటి అద్భుతాలు జరగడంతో ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు గోవా ప్రాంతానికి తరలివచ్చారు. ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడానికి జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరాన్ని పాత దేవాలయం నుండి కొత్త దేవాలయంలోకి షిఫ్ట్ చేశారు. అయితే ముందుగా మనం పాత దేవాలయంలోకి వెళితే పాత దేవాలయంలో జేవియర్ గారి యొక్క పవిత్ర హోలీ రిలిక్, పవిత్ర ఎముక ఒకటి ప్రజల సందర్శనార్థం కొరకు అక్కడ పెట్టారు. ముందుగా మనం జేవియర్ గారి యొక్క పవిత్ర హోలీ రిలిక్ ను చూసిన తర్వాత పాత దేవాలయంలో జేవియర్ గారి యొక్క మ్యూజియం కూడా ఉంది. జేవియర్ గారు భారతదేశానికి వచ్చిన తర్వాత వారు చేసినటువంటి అనేకమైనటువంటి అద్భుతాలు, సేవలను అక్కడ చేత్తో డ్రా చేసి మ్యూజియంలో పెట్టారు. పాత దేవాలయం అంతా కూడా విజిట్ అయిన తర్వాత అదే లైన్ కొత్త దేవాలయంలోకి కంటిన్యూ అవుతూ ఉంది. అయితే ఒక వ్యక్తి కదలడానికి దాదాపుగా 3 గంటల సమయం పడుతుంది. గోవాలో ఎండ ఎక్కువగా ఉండడం వల్ల దారి పొడవునా ఇలా టెంట్స్, పందిర్లు అరేంజ్ చేశారు. ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడానికి సీసీ కెమెరాలు మరియు వాటర్ ఫెసిలిటీస్, కూలర్స్, ఫ్యాన్స్ కూడా అరేంజ్ చేశారు. బేబీ కేర్ సెంటర్స్ అరేంజ్ చేశారు. మరియు ఎవరైనా నడవలేని వాళ్ళు ఉంటే వారి కొరకు స్పెషల్ వెహికల్స్ ను కూడా అరేంజ్ చేశారు. అయితే ఈ దారి పొడవునా మనకి ఫోన్స్ కానీ వీడియోస్ కానీ ఎటువంటిది ఎలవ్ లేదు. సో దానివల్ల నేను వీడియో కూడా షూట్ చేయలేకపోయాను. చాలా హోలీగా, చాలా పవిత్రంగా జపమాల చెప్పుకుంటూ ఆ లైన్ అంతా కూడా జేవియర్ గారిని చూడడానికి వెళుతూ ఉన్నారు. చాలా మంది ప్రజలు, ఈవెన్ ఫారినర్స్ కూడా లక్షలాది మంది ప్రజలు గోవా ప్రాంతంలో ఉన్నారు. మొత్తానికైతే జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరం చూడడానికి 18వ ఎక్స్పోజిషన్లో నేను కూడా గోవా ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. క్రిస్మస్ సమయంలో మన Voice of Saints Telugu family members అందరి కోసం నేను ప్రత్యేకంగా ప్రార్థన చేశాను. దేవాలయంలో మనకి కెమెరా ఎలవ్ లేదు కాబట్టి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ జేవియర్ గారి యొక్క పవిత్ర శరీరం తీసుకెళ్లడానికి సిద్ధం చేసినటువంటి ఈ రథం దగ్గర నుంచి నేను షూట్ చేయడం జరిగింది. అనేక